శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శ్రావణమాసం, వర్ష ఋతువు, బహుళపక్షం, మంగళవారం, పాడ్యమి, ఇరవై ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు. పాడ్యమి రాత్రి ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు, శతభిష నక్షత్రం రాత్రి మూడు గంటల తొమ్మిది నిమిషాల వరకు, వర్జం మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు, మళ్ళీ రాత్రి పదకొండు గంటల నలభై మూడు నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగున్నర గంటల వరకు, శుభ సమయం ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాల నుండి పన్నెండు గంటల ఐదు నిమిషాల వరకు, మళ్ళీ సాయంత్రం ఐదు గంటల పది నిమిషాల నుండి ఐదు గంటల నలభై నిమిషాల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. గౌరీదేవి అష్టోత్తరం చదవండి. అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. సుమంగళి పసుపుతో అమ్మవారిని అర్చించండి. swathiherbals వారి అగరబత్తులు ఇవి ప్రతిరోజు పూజల్లో ఉపయోగించుకోవచ్చు. ప్రతికూల శక్తిని తొలగించడానికి ఇవి ఉపయోగపడతాయి. మేషరాశి భాగస్వామ్య వ్యాపారాలలో అభివృద్ధి సాధిస్తారు. ఉన్నత హోదాలు పొందుతారు. వృషభ రాశి సన్నిహితుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. మిథున రాశి సన్నిహితుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. కర్కాటక రాశి రుణబాధలు తీరి ఊరట చెందుతారు. పట్టింది బంగారంగా ఉంటుంది. సింహరాశి రాజకీయ, కళ, పారిశ్రామిక రంగాల వారికి ప్రభుత్వ రంగాల నుండి ఆహ్వానాలు అందుతాయి. కన్యారాశి కొత్త పనులు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. సంఘంలో గౌరవం పెరుగుతుంది. తులారాశి సభలు, సమావేశాలలో చురుగ్గా పాల్గొంటారు. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి.
వృశ్చిక రాశి మిత్రుల నుండి సహాయ సహకారాలను అందుకుంటారు. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. ధనస్సు రాశి రాజకీయ, పారిశ్రామిక, కళా రంగాలలోని వారికి ప్రభుత్వం నుండి కీలక సమాచారం అందుతుంది. మకర రాశి మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు అవసరం. ప్రయాణాలు అనుకూలిస్తాయి. కుంభరాశి స్థిరాస్తి విక్రయ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. సంఘంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. మీనరాశి క్రయ విక్రయాలలో స్వల్ప లాభాలు పొందుతారు. ఆర్థిక లావాదేవీలు అనుకూలిస్తాయి.